కాకినాడ లయన్స్ క్లబ్ లో సుమారు ముప్పై మంది మహిళలకు కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. క్లబ్ అధ్యక్షులు కందాల రవి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో పెదపాటి అనసూయ వారి కుటుంబ సభ్యులు అందించిన రెండున్నర లక్షల రూపాయల విరాళంతో కుట్టు మిషన్లను శిక్షణ పొందిన ముప్పై మంది మహిళలకు ఈ కుట్టు మిషన్లను అందజేశారు. దాతలను శాల్వాలతో ఘనంగా సన్మానించి తిరుపతి లడ్డు, అప్పడం దాతలకు అందజేశారు. ఈ కార్యక్రమానికి ఎంఎస్ఆర్వి సత్యనారాయణ, జోన్ చైర్పర్సన్, జిల్లా గవర్నర్ ముంజులూరి విశ్వేశ్వరరావు, పూర్వ జిల్లా గవర్నర్ ఈశ్వర్ కుమార్, లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభించిన ఈ లయన్స్ క్లబ్ కాకినాడ ఎలైట్ ఈ one of the affiliated club to the Lions International. ఈ పదకొండు వచ్చేసరికి ఇలా మేమంటే అది సంటుదనం అనుకుంటాం.
కొంచెం వెనక్కి జరగండి కొంచెం మీరు. ఈ- ఈ- సార్ అది ఓకే సార్. సార్ ఒకసారి. Okay sir, thank you.
ఒకసారి ఓకే సార్. చూడండి సార్,
Thank you sir. Okay sir. ఒకసారి చూడండి sir. Thank you sir. రా చూడండి రా Subbu. Thank you, thank you.
Okay, double okay.
Okay.
వస్తున్నా అన్నా.
ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఆ, తలపెట్టిన కుటుంబ సభ్యులకి గురించి ఒక చిన్న మాట చెప్పాలి నేను. పెదపాటి అనసూయమ్మ గారు కాకినాడలోనే రామారావుపేట ఆ ఏరియాలో ఉండేవారు. ఆ, రమణమూర్తి గారు జన్మించిన కొద్ది కాలానికి వారి తండ్రి గారు కష్టపడి పైకి వచ్చి ఈరోజు దుబాయ్లో ఒక చక్కటి ఆ, పొజిషన్లో ఉండి కూడా ఉన్న ఊరిని కాకినాడని మర్చిపోకుండా ఈరోజు కాకినాడ ప్రజలకి ఏదో చేద్దాం అనే ఉద్దేశంతో మనకి ఈ ప్రాజెక్ట్.
స్వాగతం పలికిన నా జెడ్సీ మన ఎంఆర్ సత్యనారాయణ.
మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి దోహదపడుతున్న మీ అందరికీ, ఈ కార్యక్రమాలు చేస్తున్న మా ఎంఎస్ఆర్ సత్యనారాయణ గారికి, మరి ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్ చేయాలని, పెద్దపాటి వారేంటి, వాటరే వారేంటి, రాజమండ్రిలో వారికి ఉన్న పేరు ప్రఖ్యాతలు మాకు తెలుసు. రాజమండ్రిలో కూడా మంచి డోనర్స్, వారి పేరు ప్రఖ్యాతల్ని నిలబెట్టినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, మీ ఎమోషన్స్ నేను చూశాను, మీ అమ్మగారిని గుర్తుంచుకొని మీరు చేస్తున్న గుర్తుంచుకుంటాను. మరి ఇలాంటి డొనేషన్లు ఇస్తున్న మీ అందరికీ కూడా మా లయనిజం తరఫున మీ అందరికీ అభినందన తెలుపుతూ, మాకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న మా ఎంఎస్ఆర్ సత్యనారాయణ గారికి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, ఈ కార్యక్రమాలతో.
ఇక్కడ హైదరాబాద్లో నలభై ఇచ్చాను, రోటరీలో ముప్పై ఇస్తున్నాను, లయన్స్ క్లబ్లో ముప్పై ఇస్తున్నాను. దిస్ అమ్మగారు సంపాదించుకున్న ఫైనాన్షియల్ స్టేటస్లో ఇది not even point one percent అంటే I'm feeling very proud. ఈరోజు ఇంటర్నేషనల్గా మా కంపెనీ వెయ్యి కోట్లు పైగా బిజినెస్ చేస్తుంది అన్ని కంట్రీలో, అన్ని కంట్రీస్లో. అమ్మగారు ఇచ్చిన ఇన్స్పిరేషన్తో, హార్డ్ వర్క్ అండ్ ఆనెస్టీతో we were brought up. ఇదే కాకినాడలో ఇదే లయన్స్ క్లబ్లో పార్టీ జరుగుతూ ఉంటే.
స్పెషల్గా మా మదర్లో గొప్ప విషయం అంటే, దో we are Brahmins, మా మదరు బడుగు వర్గాల నుంచి వచ్చిన ఆడవాళ్ళని వాళ్ళని తీసుకుని వాళ్ళకి ప్రత్యేకించి వాళ్ళకి జీవనోపాధి కలగాలని చెప్పిన వాళ్ళకి నేర్పేవారు. నేర్పిన తర్వాత అమ్మ ఒక కాగితం మీద ఈ అమ్మాయి ఫలానా ఫలానా నా దగ్గర నేర్చుకుంది, ఇన్ని నెలలు ఈ అమ్మాయి qualified for doing stitching and everything అని ఒక కాగితం రాసిస్తే ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళు ఆ అమ్మాయికి ఫ్రీగా మిషన్ ఇచ్చేవారండి. అమ్మ లెటర్కి అంత పవర్ ఉండేది డిపార్ట్మెంట్లో కానీ ఇక్కడ ఊళ్ళో. అదేవిధంగా.